నూట యాభై ఒక్క స్థానాలు నాకున్నాయని విర్రవీగావు నువ్వు గడిచిన ఐదు సంవత్సరాలు. నా వెంట్రుక ఎవ్వడూ పీకలేడని ఇష్టానుసారంగా మాట్లాడావు. మీకు ఇరవై మూడు మందే ఉన్నారు, నేను చిటిక వేస్తే ఇంకొక పది మంది నేను తీసుకుంటే నీకు ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పోతుంది చంద్రబాబు, విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇవన్నీ నువ్వు మాట్లాడిన మాటలే జగన్, గుర్తున్నాయి అవన్నీ. ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా స్థానం ఇస్తే నేను అసెంబ్లీలోకి వస్తా, ముఖ్యమంత్రితో పాటు సమానంగా నాకు కూడా ఒక గంట మైక్ ఇస్తే నేను అసెంబ్లీలోకి వస్తా, లేకపోతే నేను రాను. అసెంబ్లీలోకి వస్తేనే ప్రజల సమస్యలు చెప్పాలా? ఇంట్లో కూర్చొని కూడా, తాడేపల్లి కొంపలో కూర్చొని కూడా నలుగురు మీడియా మిత్రులను పిలిచి వాళ్ళతోటి ఇంటర్వ్యూ చెప్పుకుంటే అయిపోతుంది కదా, అది ప్రజల్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది కదా. అధికార పక్షానికి నేను ఇక్కడ నుండి ప్రశ్నలు దాడి కురిపిస్తా, దీనికి సమాధానం వాళ్ళు చెప్తే చాలు కదా, దానికి అసెంబ్లీకే వెళ్ళాలా అని సిగ్గులేని మాటలను ఈరోజు మాట్లాడుతున్నావు నువ్వు. ఈరోజు నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వట్లేదు వాళ్ళంటే ప్రతిపక్ష స్థానం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేదేంటి? ప్రజలు ఇవ్వలేదు కదా జగన్మోహన్ రెడ్డి నీకు, ప్రజలే నిన్ను వద్దనుకున్నారు కదా. నువ్వు కేవలం ఆ పులివెందుల ఎమ్మెల్యేకి మాత్రమే పనికొస్తావు, దానికి కూడా పనికిరావు. కానీ అక్కడ ఉన్న ప్రజలు నిన్ను నమ్ముతున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళు కూడా నమ్మకాన్ని కోల్పోతే ఆ పులివెందుల ఎమ్మెల్యే అనే ట్యాగ్ కూడా నీకు ఉండదు. నీలాంటి అసెంబ్లీకి కదా అసలు Andhra Pradesh రాష్ట్రంలో ఉండకూడదని కదా. నూట యాభై ఒక్క స్థానాలున్న నిన్ను పదకొండు స్థానాలకి పడేశారు. ఇంకా కూడా నీకు పదకొండు స్థానాలు ఎందుకున్నాయని చెప్పేసి ఆ ప్రజలు ఇంకా బాధపడుతున్నారు. ఎందుకంటే నీలాంటి వాళ్ళని ఇంకా ఈ Andhra Pradesh రాష్ట్రంలో చూడాల్సిన కర్మ మాకు ఇంకా ఉందా అని కదా. ఈరోజు అడుక్కుంటున్నావా నాకు ప్రతిపక్ష స్థానం కావాలా, ఇస్తేనే వస్తా, వచ్చి ఏం చేస్తావు, ఏం మాట్లాడతావు వచ్చే అసెంబ్లీలో నువ్వు? ప్రజల తరపున ప్రజల కోసం ఏ రోజున నువ్వు అసెంబ్లీలో గొంతెత్తావా నువ్వు ఐదు సంవత్సరాలలో? నీ గడిచిన ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీ సమావేశం వచ్చిందంటే పక్క రాష్ట్ర ప్రజలు కూడా అదొక జబర్దస్త్ కామెడీ షో నవ్వుకునే వాళ్ళు. ఈ రోజు నుంచి Andhra Pradesh రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయంట. జబర్దస్త్ ఆడియన్స్ అంతా, I mean జబర్దస్త్లో పార్టిసిపెంట్స్ వాళ్ళందరూ కూడా వస్తారు అసెంబ్లీలోకి. వీళ్ళందరికీ హెడ్ YS Jaganmohan Reddy. ఒక అద్భుతమైన స్క్రిప్ట్స్ నడుస్తుంటాయి, ఒక అద్భుతమైన స్క్రిప్ట్స్ కామెడీ షోస్ వేస్తుంటారు. దీనికి జడ్జిగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తుంటాడు. ఇదే అనుకున్నారు అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాలు. గడిచిన ఐదు సంవత్సరాలు మీరు అసెంబ్లీకి వెళ్తే, మీ నాయకులందరూ అసెంబ్లీలో మాట్లాడటం మొదలు పెడితే నీ గురించి భజన, మామూలు భజన కూడా కాదు. గన్నొచ్చే లోపల జగనన్న వస్తాడని ఒకడంటారు, బుల్లెట్లు దింపుతాడని ఇంకొకడు అంటాడు, నువ్వు తోపు స్వామి, నువ్వు గ్రేటు స్వామి, నీకంటే వీరుడు సూర్యుడు లేడని ఇంకొకరు మాట్లాడుతుంటారు. అది అసెంబ్లీ అనుకున్నారా, లేకుంటే మీ ఇల్లు అనుకుంటున్నారా, లేకుంటే మీ పార్టీ ఆఫీసులు అనుకుంటున్నారా? గడిచిన ఐదు సంవత్సరాల్లో రైతుల పక్షాన కానీ, విద్యార్థుల భవిష్యత్తు పక్షాన కానీ, మహిళలపై జరుగుతున్న అరాచకాల పట్ల కానీ, రాష్ట్ర రాజధాని అమరావతి కోసం ప్రజలు పోరాడుతున్న పోరాటం గురించి కానీ ఏ రోజున అసెంబ్లీ సాక్షిగా మాట్లాడావా నువ్వు?
వెకిలి వేషాలు, వెకిలి చేష్టలు, వెకిలి మాటలు, దిగజారుడు మాటలు, దిగజారుడు రాజకీయం, ఎదుటి వాళ్ళని మానసికంగా హింసించాలా? గడిచిన ఐదు సంవత్సరాలు మీరు చేసింది అదే కదా. మీరు ఎంత పనికిమాలని తెలిసినా కూడా ప్రజలు మనకి ప్రతిపక్షం అంటూ ఒక స్థానం ఇచ్చారు. నేను అప్పటికి కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా వివరిస్తున్నాను. ఈరోజు నా నియోజకవర్గంతో పాటు Andhra Pradesh రాష్ట్ర ప్రజల సమస్యల పట్ల అసెంబ్లీలో నా గొంతును నేను వినిపించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని అవమానాలు సృష్టించినా, అనరాని మాటలు మీరు ఎన్ని మాట్లాడినా సరే అన్ని దిగమింగుకొని ప్రజల కోసం ప్రతి మాట పడుతూ అసెంబ్లీలోనే మీకు ఎదురుగా కూర్చొని సమాధానం చెప్పాడు, దమ్ముగా మాట్లాడాడు. అదే అసెంబ్లీలో కూర్చొని నేల మీద కూర్చొని రైతులకు రావాల్సిన బకాయిలు